నిన్న పిఠాపురం జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవంలో మన మాజీ మంత్రి మాజీ వైఎస్ఆర్సీపీ నాయకులైన బాలిన శ్రీనివాసరెడ్డి గారు అక్కడ ఏకరువు పెట్టిన అంశాల గురించి మీకు కొన్ని నిజాలు చెబుతామని బాలిన శ్రీనివాసరెడ్డి గారికి అసలు వెంకటేశ్వర స్వామికి పిఠాపురం అమ్మవారికి మహత్యం ఉందని నమ్ముతున్నాడో లేదో మాకు అర్థం కావట్లేదు కానీ వెంకటేశ్వర స్వామి సాక్షిగా వాళ్ళ పేర్లు చెప్పి అబద్ధాలు చెప్పటం చాలా ఘోరమైన తప్పని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం ఎందుకంటే బాలే శ్రీనివాసరెడ్డి గారు ఎవరికన్నా అసూయతోటో కీడు కోరతారేమో కానీ కీడు కోరుతారేమో కానీ మేము ఆయన్ని కీడు కోరట్లం ఎందుకంటే ఆయన దేవుడి మీద ప్రమాణాలు చేసి నేను అవినీతి చేయలేదంటాం అమ్మవారి సాక్షిగా మళ్ళీ అక్కడికి పోయి ఇక్కడ వాళ్ళకి అందరికీ తెలిసిన ఆయన ఓట్లన్నీ అందరికీ అర్థమవుతాయి అక్కడికి పోయి అమ్మవారి సాక్షిగా అని చెప్పి ఆ గద్గది స్వరంతో ఊగిపోతా మా నాయకుడిని ఎట గెలుస్తాడో చూస్తానంటాం జగన్మోహన్ రెడ్డి గారిని గెలుపుని నీలో గెలుపోవటం వల్లని నిర్దేశించే శక్తి బాలిన శ్రీనివాసరెడ్డి గారికి ఉందా ఉంది అది ఆయన అర్థం చేసుకోవాలి తర్వాత చాలా సందర్భాల్లో మేము పార్టీలో అందరికీ తెలుసు పార్టీలో ఉన్న నాయకుడు పట్ల ఎందుకులే తక్కువగా చేయటం అనే ఉద్దేశంతో కలిసి తిరిగి దొక్కన మాట్లాడకూడదనే మొహమాటంతో మాట్లాడకపోతుంటే ఆయన అబద్ధాలు కను కొనసాగుతూనే ఉన్నాయి ఆయన రాజశేఖర రెడ్డి గారికి నా బంధువుని ఆయన పెట్టిన భిక్ష అంటున్నాడు రాజశేఖర రెడ్డి గారికి మీకు మధ్య ఇంకేమీ లేదా రాజశేఖర రెడ్డి గారు మీకు ఏ విధంగా బంధు పోయాడు వైవి సుబ్బారెడ్డి గారి చెల్లెల్ని మీరు చేసుకున్నందువల్ల బంధు పోయాడు వైవి సుబ్బారెడ్డి గారు నీకు టికెట్ ఇప్పించడానికి ఎంతమంది కాళ్ళు గడ్డలు పట్టుకొని ఉంటాడు అది ఆయన తెలుసు ఆయన బయటికి చెప్పలేక ఎవరు ఆత్మీయులు మా బట్టలు కొంతమంది చెప్తుంటారు ఎంతమందిని ఆయన బతిలాడుకుంటే ఒంగోలు లాంటి టికెట్ నీ దాకొచ్చింది వాళ్ళు మాకు వచ్చే అవకాశాలు కూడా వద్దు మా ఇచ్చాం బాధపడుతున్నాడేనో ప్రాధాన్యపడుతున్నాడు ఏదో ఇక నువ్వు పెట్టే బ్లాక్ మెయిలింగ్ అంతా వాళ్ళు వొంగి రాజశేఖర్ రెడ్డి గారిని ఆయన పర్సనల్గా అడుకొని ఇంకా ఆ రోజు జిల్లా నాయకులందరినీ మాకుంట కుటుంబాలని వీళ్ళందరినీ రిక్వెస్ట్ చేసుకొని టికెట్ ఇప్పించుకుంటే రాజకీయాల్లోకి మీరు రావటం జరిగింది తర్వాత త్యాగం చేశానని ఆయనకు ఆయన క్లెయిమ్ చేస్తా ఉన్నాడు పార్టీలో మంత్రి పదవిని తృణప్రాయంగా త్యాగం చేశారు జగన్ గారి కోసం అని జనానికి చెప్తే నమ్ముతారా కానీ జగన్ గారికి తెలియదా నువ్వు త్యాగం చేసింది తెలియదు రాజశేఖర్ రెడ్డి గారి మరణం తర్వాత ఇద్దరే వ్యక్తులు రాజీనామా చేసింది పార్టీకి ఒకటి కొండా సురేఖ రెండు పిల్లి సుభాష్ చంద్రబోస్ మీరు రోషి గారి ముఖ్యమంత్రిగా ఉన్నంతకాలం మీరు మంత్రిగా కొనసాగారు తర్వాత మంత్రివర్గం మారి కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రిగా బాధ్యత తీసుకునేటప్పుడు కొత్త ని ఎన్నుకుంటారు ఆయన నీ సామర్థ్యం పట్ల నమ్మకం లేక నేను కేబినెట్లోకి తీసుకోలే రెండు నెలలు నువ్వు వెయిట్ చేసావు మంత్రివర్గంలో స్థానం దొరుకుద్దావునని ఓదార్పు యాత్రకు కూడా మీరు మొహం చాటేశారు ఇక ఎట్లాగో మంత్రి పదవి రాదు కదా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర కూడా వెనకబడతామని చెప్పి అప్పుడు మీరు పార్టీలోకి వచ్చి తిరుగుతా జగన్మోహన్ రెడ్డి గారి కోసం త్యాగం చేశానని చెప్పటం పెద్ద అబద్ధం ఇవన్నీ నిజం చెప్తా నిజాలు చెప్తా అంటే నిజం చెప్పేవాడు ఎవరు నేను నిజాలే చెప్తున్నాను చెప్పడు అమ్మవారి సాక్షిగా అయ్యవారి సాక్షిగా అని ఎవరు చెప్పరు బిడ్డల సాక్షిగా మనవళ్ళ సాక్షిగా అని ఎవరు ఎందుకు అసలు ఈ క్రెడిబిలిటీ ఉంటే నువ్వు చెప్పే మాటే జనంలో వింటారు కదా కొడుకు మీద వట్టేసుకోవటం మనవడి మీద వట్టేసుకోవటం ఆఖరికి లొట్లు జరిపోవని సాక్షాత్ వెంకటేశ్వర స్వామి మీద ఒట్టేసి నేను అవినీతి చేయలేదంటాం మీ నాన్నగారు ఆస్తులు కొన్నిచేడులో ఒక ఎకరం కూడా అమ్మినట్టు మేము ఆ గ్రామంలో కనుక్కుంటే ఒక ఎకరం కూడా అమ్మినట్టు ఎవరు కొన్నిజేడు గ్రామస్తులు చెప్పట్ల మరి మీ నాన్నగారు ఆస్తులు అమ్మి రాజకీయాలు చేస్తే అసలు నువ్వు చేసిన రాజకీయాలకి మీ నాన్నగారు ఆస్తి ఎన్నిసార్లు అమ్మాలి ఎన్నిసార్లు ఐదు సార్లు ఎలక్షన్ చేసావు మీ విలాసాలకి స్పెషల్ ఫ్లైట్లు పెట్టుకొని రష్యా పోయి పేకాటాడే శక్తి నీకు వచ్చిందా మీ నాన్నగారు ఆస్తితోటి గోవాలో శ్రీలంకలో క్లబ్బుల్లో మీరు ఆడే కోట్ల రూపాయల ఆటలకి మీ నాన్నగారు ఆస్తి ఒకరోజు సరిపోద్దా మీరే చెప్పారు కదా నా క్యాస్నోకి వెళ్తానని పేకాటాడుతానని ఇంకా చాలా విలాసాలకు నేను లగ్జరీగా ఉంటానని మీ మాటల్లో మీరే చెప్పారు సౌమ్యుడిని అనుకుంటారంటాడు మీరు సౌమ్యుడని మీకు మీరు సర్టిఫికేట్ రాసుకుంటే అట్టవాసు గారు ఈ ప్రక్క ఈ ఒంగోలులో ఎవరి జోలికి రాని బ్రాహ్మల జోలికి నోరు లేని వయసుల జోలికి వాళ్ళ ఆస్తుల జోలికి వాళ్ళ మాన ప్రాణాల జోలికి వెళ్తేనే కదా వాళ్ళందరి శాపం తగిలి మీకు ఇవాళ ఈ పరిస్థితి వచ్చింది ఇది మీరు తెచ్చుకున్నదే కదా ఈ జిల్లాలో ఎంతమందిని ఉన్నది పన్నెండు సీట్లు పన్నెండు సీట్లకి ఎంతమంది అభ్యర్థులు మీరు ప్రోత్సహించేవాళ్ళు ఇది అందరికీ తెలుసు కదా అనుభవించిన వాళ్ళందరికీ ఇంకో నియోజకవర్గంలో ఐదు నుంచి పది మంది అభ్యర్థుల్ని ప్రోత్సహించి గ్రూపులు పెట్టి వాళ్ళ దగ్గర మీరు ఏమేమి ప్రలోభాలు ప్రలోభాలు కలగంగారో అన్నీ డీటెయిల్గా మీరు చెప్తా ఉన్నారు కదా జగన్ గారి గురించి అది చెప్తే వాళ్ళందరూ చెప్పాలని ఎదురు చూస్తున్నారు పాపం ఇప్పుడు దాకా కలిసి తిరిగాం అందరం కలిసి తిరిగాం మాట్లాడటం ఎందుకని ఒక సంస్కారంతో నాయకులందరూ నీతో మాట్లాడని ఎందుకులే అని వదిలేసి కూర్చుంటే మీరు అధినాయకుడి మీదే మాట్లాడి ఆయన్ని గెలుపునే మీరు ఆయన గెలుపు వల్ల మీరు శాసిస్తారన్నప్పుడు ఇక మాట్లాడటం తప్పదు తర్వాత మీరు ఇక రాజకీయ నాయకుల జీవితాలతో ఆడుకోవటం కాకుండా భూములు మన హయాంలో ఈ ఒంగోల్లో సిట్టేస్తే ఆ సిట్ని మీరు ప్రయత్నం చేయలేదు ఆపడానికి ఆ సిట్టు ముందుకు ఎక్కడికి వెళ్తుందోనని ఎస్పీ గారిని బలవంతం చేసే ఎన్నికల టైంలో ఆ ఎస్పీ గారిని మార్చింది మీరు కదా నోరు లేని వాళ్ళ ఆస్తులు మీ చుట్టూ ఉన్న వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యారని వాళ్ళ ఆస్తుల్లో జోక్యం చేసుకున్నారని మీ మీద ఒత్తిళ్ళు వస్తే మీ ప్రమే మీ దాకా ఏమన్నా ఎందుకో మీరు కంగారు పడలేదా తర్వాత ప్రతిపక్షంలో ఉన్నోళ్ళని బూతులు తిడతా అదే జన సైనికుల మీద అదే తెలుగుదే కూటమి నాయకుల మీద మీరు కేసులు పెట్టి వాళ్ళందరినీ హరాజ్ చేసి ఈ జ ఈ ఒంగోలులో ఇప్పుడు ఆళ్ళకాడికి పోయి వాటాలు అడుగుతారే పవన్ కళ్యాణ్ మీకు వాటాలు ఇవ్వాలా మీరు ఏం పార్టీకి పనిచేశారని వాళ్ళ పార్టీకి పోయి మీకు వాళ్ళు వాటాలు ఇవ్వాలా అక్కడ నవ్వుకుంటున్నారు మీరు మాట్లాడుతుంటే స్టేజ్ మీద కూర్చున్న జన ఆ వేరే మహిళలు వాళ్ళందరు నవ్వుకోవటం మీకు అర్థం కావట్లేదా వాసు గారు మీకు వయసు పెరుగుతుంది మిమ్మల్ని అనాలన్నా మాకు సంస్కారం అడ్డ వస్తూ ఉంది అందరం కలిసి తిరిగాం